జై శివ జై జంగు జై లింగు జై పేర్సేన్ పవిత్ర పూస్మాయన తగ రైత జంగుబాయిన అని పాండుపర్ లింగున దీక్ష చావులు అంత పూష్మాయన పునాకున్ కప్లై మహాపూజ తగా సునవలాత అని కప్లై మహల్త ప్రో సీగన ఏరు కరువలాత అదే సీగన అయితే విరామణ కరుణ రాశ్రమంతా తాన్లాసి జంగులింగున దీక్ష విరమణతున్ వాతు మా ఊరు జంగులింగు దీక్ష భక్తులు ఈ పవిత్ర గంగ జలం కప్లైతాలు ఏర్త అదూ ఏతే ప్రసాదం తయారు చేశారు మంత్రు గుంజి లడ్డు తన్లాసే ప్రతివరూరు మా ఊరు జంగులింగు దీక్ష భక్తులు పోయేనా ఇరే మావాన్ జై సేవ మా ఊరు దీక్షాదార్కు జంగుబాయి జంగు దాదలిపోన్ లావా ఉంది మాయదలు దీక్ష భూమి జముగా త్రోపు ఇది ముందిన కార్యక్రమం ఆ శర్మంత ఇది మా ఊరు జమురు కప్పులైతే ఏర్చి ఇది ప్రసాద్న ఉంది లడ్డు కీవలు కీవడా ఇది కీ శర్మంతే మళ్ళీ విరమాం ట్రోపు అరువరో దీక్ష అవ్వాలి మావా ప్రసాదు ఏర్చిపోయాన అని రోతురుకుని సమ్రుకుని చూసి అని ఇంకేటలే ತಯಾರುಕೀಸರು ಮೊತ್ತ ಇತ್ತ ಕ್ಯಾಸ್ಪಡ್ದು ಟೀಮ್ ರೋಸ್ನಾರು ಮೂನೇ ತಲೆ ಇದು ಬೂಂದಿ ಲಡ್ಡು ತಯಾರು ಕೇಸರು ಮಂಟಮ್ ಇದು ಪರಿಸಾದನ ಜಂಗುಲಿಂಗಿ ಹರವರು ಹೋಗು ರಿಕ್ಷಾ ವಾಲಿಗಿರೇ ಸಿಲ್ ವಾಲಿಗಿರೇ ಇದು ಪರಿಸಾದನಾ ನಂದನೈ ಜರೆ ನೇಟ ತಯಾರೀಸರು ಮೊತ್ತ ತಿಲಕ್ಕಿ ರೀ ಅಂತ ಮುನ್ನೆ ತಲೆ ಕಿಂದು ಬರ್ತಿ ಅದು ನೀರಾಗಿ ರಾಣಿ ಅಥವಾ ಅರ್ಧ ಜನಕೊಂಡು ಯಾವತ್ತರ್ಧ ಜನ ಕುಂದರೆ ಈ ಅದ जी यूं रोचनार तले इदु लड्डू बूनी कार्यक्रम निविड के चेयरमैन को शिक्षा वाली रे के चेयरमैन थे गंभीरपूज जय सेवा के प्रसाद प्रसादम तैयार के चेयरमैन थे थोड़सम प्रभु जंगू के चाकटे दत्तू जंगू संग लक्ष्मण जंगू परफा कर्णु जंगू सुर्व सुदर्शन जंगू पीरू शिवरजन मेरे मासे ప్రసాదం తయారు కీసర్మంత్లాసి ప్రతివారు మా ఊరు జంగులింగు దీక్ష భక్తులు ఇది ప్రసాదము రోన్ భోయన జై శివ జై జంగు జైలింగు